hi అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగా ఉన్నారని, ఇంకా బాగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో పెళ్లి వీడియో అన్నమాట. ఇక లాస్ట్ అండి. అదే ఇంత ముందు వీడియోస్లో ప్రియాంక రాజుల యొక్క మ్యారేజ్ వీడియోస్ అయితే మనం చూస్తున్నాం కదా, అందులో భాగంగా ఇదైతే పెళ్లి టైంలో వీడియో అన్నమాట. ఇందులో పంతులు గారు అది మంత్రాలు చదువుతుంటారు కాబట్టి ఎక్కువ వాయిస్ ఓవర్ కంటే పంతులు గారి మంత్రాలు వింటూ మనమైతే పెళ్లిని చూసేద్దాం రండి. ఇక్కడైతే బాసికాలు కడుతున్నారు అమ్మాయికి అబ్బాయికి, ఒకరి తర్వాత ఒకరికి కడతారు, చూస్తూ ఉండండి.
ప్రసాద సిద్ధిరస్తు, రక్షాబంధన దేవత ప్రసాద సిద్ధిరస్తు.
బాసికాలు కట్టే తంతు అయితే పూర్తయింది. బాసికాలు అంటే తెలుసు కదండి, మా ఆడపడుచు అక్కడ చేయి వేసింది చూడండి. అక్కడ అమ్మాయికి అబ్బాయికి కూడా ఇలా కట్టారనమాట. అబ్బాయికి అయితే వాళ్ళ సిస్టర్ కట్టారు, మా ఆడపడుచు ఏమో చిన్న ఆడపడుచు అంటే పెళ్లి కూతురు వాళ్ళ పిన్ని తనకి కట్టిందనమాట. ఇక ఇలాగ అందరూ కూర్చున్నారు. ఇవైతే ఇలా కొనసాగుతుంది.
గంగా జమున కృష్ణ గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు తవ దుఃఖక్షయకారకాః కలశోదకేన ప్రసన్నో భవ సుముఖో భవ స్థిరాసనం కురు. యా పూజాసాన పర్యంతం తాన్ ప్రీతిభావేన అస్మిన్ హరిద్రబింబరూపే తిష్టతు. చేయండి.
ఒక నమస్కారం చేయండి.
గురువుగారు వధూవరులు ఇద్దరి చేత కూడా అక్కడ పూజ అయితే జరిపిస్తున్నారండి. ఈ పాప అయితే పెళ్లి కుమారుడు ఉన్నారు కదా, వాళ్ళ అక్క వాళ్ళ పాప అన్నమాట. ఇలాగా అటు ఇటు తిరిగి హడావుడి చేస్తుంది.
పత్ని జనకస్య పుత్రి సీతాంగన సుందర కోమలాంగి భూగర్భజాత భువనైక మాత వధూవరాభ్యాం వరదా భవంతు. పాంచాల పుత్రి మణిరత్నధారి శుభ్రం యజ్ఞోపవీత పరమస్తు తేజ బ్రహ్మ విష్ణు శివాత్మానం శ్రీ యజ్ఞోపవీతదానేన సుప్రీతో భవ సర్వదా. శ్రీ రక్షాబంధన దేవత భాస్కరదేవతాభ్యో నమః. యజ్ఞోపవీతార్థం అక్షాన్ని సమర్పయామి. గంధం నాన్న గంధం చల్లండమ్మా. శ్రీఖండం చందనం గంధాద్యం సుమనోహరం విలేపనం సురశ్రేష్టం ప్రీత్యర్థం పృథివీరేతాం శ్రీ రక్షాబంధన దేవత భాస్కరదేవతాభ్యో నమః. విభసోదనం శ్రీ మంగళ గౌరీ దేవతాభ్యో నమః. మంగళ గౌరీ దేవతా ప్రసాద సిద్ధిరస్తు. అన్నపూర్ణ సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీదేవి నమః. యాకుబ్జందు తుషారహారధవళ యా శుభ్ర వస్త్రాన్విత యా వీణావరదండ మండితకర యా శ్వేత పద్మాసన భగవతి విశ్వాసాప సరస్వతీ దేవ్యై నమః. ముక్తావిధారణయోగా హస్తే మహతే భజే గౌరీ దేవ్యై నమః. గాయత్రీ దేవ్యై నమః. సావిత్రీ దేవ్యై నమః. సరస్వతీ దేవ్యై నమః. మహాలక్ష్మీ దేవ్యై నమః. మంగళ గౌరీ దేవతా ప్రసాద సిద్ధిరస్తు. గౌరీ దేవతా ప్రసాద సిద్ధిరస్తు. ఓం ధాయ నమః. విభూత్యై నమః. సురభ్యై నమః. ఓం పరమాత్మకాయ నమః. డైరెక్టర్ ఇస్తున్నారు, సినిమా యాక్టర్ భవిష్యత్తులో డైరెక్టర్ అవుతుంది, సినిమా డైరెక్టర్ ఎలా పూజ చేయాలో చెప్తున్నారు. బాల పేరంటారు. విభూత్యై నమః. సురభ్యై నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం
భర్త కుర్చీ కింద నుంచి ఇచ్చి మనమ్మ, మేము ఇక్కడ లేకం.
అప్పుడే కాదు, అప్పుడే కాదు, నాన్న అక్కడే గణపతి ఉన్నట్టు నాన్న. మహాగణాధిపతియే నమః.
ఫోటో తీస్తా కీర్తి.
తిను మా అన్నయ్య గారి పాప అనమాట. లాస్ట్ ఇయర్ మ్యారేజ్ అయింది కదండి అక్టోబర్లో. తన మ్యారేజ్ వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయి. తననమాట, తను కూర్చుంది అక్కడ. ఇప్పుడు పెళ్ళి అవుతున్న అమ్మాయి అయితే ఆడపడుచు గారి పాప. ఇప్పుడు తిను లాస్ట్ ఇయర్ జరిగింది అన్నయ్య గారి వాళ్ళ పాప. వాళ్ళైతే అక్కడ కూర్చున్నారు కదండి పెద్దవాళ్ళు, వాళ్ళైతే మన ఇప్పుడు ప్రస్తుతం పెళ్లి జరుగుతున్న పెళ్లి కుమారుడి యొక్క అమ్మమ్మ తాతయ్య అన్నమాట. వీడియోగ్రాఫర్స్ వీళ్ళకి కూడా ఒకసారి అలాగా నెమ్మది తీసేద్దాం. చక్కగా చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళకి మనం ఇబ్బంది కలిగించకూడదని చెప్పి నేనైతే కొద్దిగా బ్యాక్ వచ్చానండి. అందువల్ల వీడియోస్ కాస్త ఇలా ఉన్నాయన్నమాట.
అది సెల్ కావాలా?
ఈ లోపు అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది కదండి, ఇక్కడైతే ఫోటో సెషన్ అన్నమాట. మళ్ళీ వధూవరులిద్దరికి పెళ్లి ఫోటోలు తీస్తున్నారు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇలా బ్యాక్ నించున్నారనమాట.
పట్టుకుంటారు కదా, జడ తెస్తారు కదా.
శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరిలొలికే సీతమ్మే పెళ్లి కూతురు. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరిలొలికే సీతమ్మే పెళ్లి కూతురు. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నింపెను. సన్నాయి మ్రోగెను, కోకిలలు పాడెను, సంతోష జలధిలో జనులంత మునిగెను. జనులార తిలకించు భాగ్యము, కనివిని ఎరుగని పరిణయం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. ముగురమ్మలందరూ మురిసేటి ఈ దినం, సాకాతే మాయను సరదాల సంబరం. ముక్కోటి దేవతలు మురిసెను, చల్లని వరములే కురిసెను. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరిలొలికే సీతమ్మే పెళ్లి కూతురు. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రత్నాలు జాలువారెను. రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు మెరిసేను ఈ దినం, మెరుపులు కురిసెను. ఆనంద జలధిలో మునగగా అందరూ వందనం చేయగా. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరిలొలికే సీతమ్మే పెళ్లి కూతురు.
ఈ పాటనైతే మా చిన్న ఆడపడుచు అక్కడ కాఫీ కలర్ శారీలో ఉన్నారు కదండి, తనే పాడారనమాట. పాట అయితే చాలా బాగా పాడారు. కరెక్ట్గా సమయానికి తగ్గట్టుగా పాట అయితే మనం యాడ్ చేయడం జరిగింది. ఇక పెళ్లి తంతుకొచ్చేస్తే ఇక్కడ తలంబ్రాల బియ్యం పోసుకుంటున్నారు. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా పిల్లలిద్దరినీ ఆశీర్వదించండి. మీ బ్లెస్సింగ్స్ ఇస్తారని మనసారా కోరుకుంటున్నాను. మీ కామెంట్ల రూపంలో లేదా మనసులో అయినా సరే పిల్లలిద్దరూ బాగా ఉండాలని ఆశీర్వదించండి. పెళ్లి తంతు అయితే ఎంతో చక్కగా ఎంతో బాగా జరుగుతుందన్నమాట. వధూవరులిద్దరి కోసం నేను కూడా ఒక చిన్న పాట పాడదాం అనుకుంటున్నాను. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బొట్టుబట సొంపు కళలకే మరుదు, సోమునితో బొట్టుబట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. వదిన ఆడపడుచులు పాడిన పాటలు అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నేనైతే కొద్దిగా తక్కువే పాడానండి, జస్ట్ కొద్దిగా లైన్స్ అలాగా పాడాలనిపించింది పాడానమాట. ఇక మన పెళ్లి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ దండలు మార్చుకుంటున్నారు, పూల దండలు మార్చుకున్నారు కదా, ఈ తర్వాత కర్పూర దండలు అయితే మార్చుకుంటున్నారు అనమాట. వీడియో నచ్చిందా అండి? వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితేనే. మీకు పర్వాలేదు వీడియోలు బాగున్నాయి చూద్దాము అనుకుంటే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సప్తపది కార్యక్రమం అయితే అవుతుందండి. గురువుగారు చేయిస్తున్నారు వధువరులిద్దరి చేత కూడా. తర్వాత అమ్మాయి వాళ్ళ ఆడపడుచు వచ్చి కాలికి మట్టెలు పెడుతుంది. ఆడపడుచు కదా పెడతారు. అమ్మాయికైతే ఇలా పెడుతుంది తను. పెట్టిన తర్వాత వాళ్ళిద్దరినీ కూడా అరుంధతి నక్షత్రం అయితే చూపించడానికి తీసుకొని వెళ్ళారనమాట. వచ్చిన తర్వాత కార్యక్రమం అయితే ఉంగరాలు దేవుతారు కదా కుండలో వేసి, ఆ కార్యక్రమం కూడా జరిగిందండి. మేము అలసిపోయి ఉండడం వల్ల ఇక నేను ఎక్కువ షూట్ చేయలేదు. ఇక్కడ వరకే షూట్ చేశానన్నమాట. అన్ని రెడీ చేశారు. మేమైతే కిందకి వెళ్ళిపోయాము ఇక. అయితే లాస్ట్లో కొద్దిగా ఓ బిట్ యాడ్ చేశానండి. అబ్బాయి వాళ్ళ ఇంట్లోని దుర్గా అమ్మవారిని కొలుస్తారనమాట. చక్కగా ఎంత బాగా పెట్టుకున్నారని చెప్పి నేనైతే ఆ వీడియో తీయడం జరిగింది. అదైతే యాడ్ చేస్తున్నాను. ఓకే అండి, వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. Thank you. Thanks for watching. చూస్తున్నారు కదా ఇక్కడ అమ్మవారిని ఎంత బాగా చక్కగా పెట్టుకున్నారో. ఇక్కడ అంతా కూడా బాగుంది. అందుకే నేను అలా వీడియో తీశానండి.